Sri Yadadri Lakshminarasimhaswamy వారి దివ్యమైనటువంటి దేవాలయంలో ధనుర్మాస వ్రత మహామహోత్సవం గత వైభవాల కంటే కూడా శతాధికంగా మహామహోత్సవం జరిగింది. ముప్పై రోజుల పాటు జరిగేటువంటి ఈ ఉత్సవంలో అగ్రశ్రేణి ఉత్సవం గోదా కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. జరిగినటువంటి ఈ గోదా కళ్యాణానికి మన రాష్ట్రంలో అతి ప్రధానమైనటువంటి సేవా కైంకర్య తత్పరులు శ్రీమాన్ గడ్డం ప్రసాద్ గారు, స్పీకర్ గారు విచ్చేసి స్వామివారికి కళ్యాణ పట్టు వస్త్రములను సమర్పించినారు. మహావైభవంగా జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి శ్రీమాన్ భాస్కర్ రావు గారు అత్యంత శ్రద్ధగా భక్తిగా లోకోత్తర వైభవాలుగా నిర్వహణ చేసినారు. వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు నభూతో నభవిష్యత్ అన్నట్టుగా నిర్వహించడం జరిగింది. ఆ రోజు నుంచి ఆళ్వార్ దివ్య ప్రబంధ మహోత్సవాలు, అధ్యయనోత్సవాలు, ముక్కోటి ఉత్సవాలు, ఇలాగా అనేక అనేక ఉత్సవ మహా సమాహారం ఈ ధనుర్మాసం. రేపు ఉదయం చాత్పర జరుగుతుంది. ఆ తర్వాత ఆళ్వార్ ప్రబంధ ఉత్సవాలు కొనసాగుతూ ఉంటాయి. రేపు రాత్రి పరమపదోత్సవం జరుగుతుంది. ముఖ్యంగా yadagiriguttaలో ఆండాళమ్మవారిని పుర ప్రజలందరూ కూడా తమ ఇంటి ఆడబిడ్డగా భావించి అందరూ కూడా పసుపు కుంకుమలు, కట్నాలు, కానుకలు సమర్పించి తమ ఆడబిడ్డగా భావించి అత్తవారింటికి సాగనంపుతారు. ఇది మహా మహోత్సవంగా జరుగుతుంది. భక్తులందరూ సేవించండి, తరించండి. స్వస్తి. నల్లందిగ లక్ష్మీనరసింహాచార్యులు, ప్రధాన అర్చకులు, yadadri.
శ్రీ సుదర్శన స్వామినః సుప్రీతః సుప్రసన్న వరద భవతో సంభూత్య కుంభస్య చతుర్థి చతుర్మూర్తిపాణిన్యస్య ఓం స్వామినః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో న ప్రచోదయాత్.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
నమో విష్ణు ప్రచోదయాత్.
ఓం సహస్రధారం ఓం అపరిమితధారం ఓం అచ్ఛిద్రం ఓం అనంతం ఓం అక్షయం ఓం పరమం పవిత్రం భగవాహ ధీమహి
యజ్ఞాయ దైవే స్వస్తిరస్తు
యజ్ఞపతయే నమస్తే మానుషేభ్యః.
ఊర్ధ్వజాతవే
ఉత్తరాంభూషణం సమర్పయామి. పాదౌ ప్రక్షాళయామి. సువర్ణమంత్రబలపుష్పదక్షిణాం సమర్పయామి. మానవో పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణోపహరతి.
ఆయుష్యమగ్ర్యం ప్రతిమంతదుప్రత్యక్షోపవీతం భవస్తు తేజః. లక్ష్మీనారసింహస్వామి గోవింద. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్. యాదాద్రివాస గోవింద, శ్రీరామసింహ గోవింద.
కుర్యాత్ అస్య శ్రీమద్భగవతో మహాపురుషస్య
అనివార్యస్య
లోక పరిపాలన పరాయణస్య
ఆదినారాయణస్య
నిరుపమ నిరోధక ప్రమేయ మహిమమైత మాయా శక్త్యా ప్రియమానస్య మహాజలోకమధ్యే
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్
బ్రహ్మణస్పతిః
యత్తు ముహూర్తస్సు ముహూర్తో
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువం ధ్రువేణ హవిషా పుష్పైర్మక్షతాన్ సమర్పయామి.
ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి, పుష్పై పూజయామి, ధూపమాగ్రాపయామి, ప్రత్యక్ష దీపం దర్శయామి,
దివ్య శ్రీచందనం సమర్పయామి. సుపరిమళ ధూపమాగ్రాపయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
యథా భాగతః నైవేద్యం సమర్పయామి. ప్రోక్ష
పుణ్య పరదం శాంతిం ప్రయచ్చ మే.
ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకే నారసింహస్వామి గోవింద, గోదారంగనాథ గోవింద గోవింద.
నిర్వాహగోర.
ఓం మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతు మంగళం కురు. ఓం మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ.